Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీ నేను ఏం జరుగుతుందన్న ఫ్రెండ్స్, మార్కెట్ అయితే ఫాలో అవుతుందని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ అయితే ఫాలో అయింది, కానీ ఒక డోజీ క్యాండిల్ కింద నిలబడింది అనమాట. సో ముందుగా మార్కెట్ అప్డేట్ కనుక చూసుకుంటే 10 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 56,765 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ లోయెస్ట్లో వచ్చేసి 56,594, హైయెస్ట్ హై వచ్చేసి 56,896. అంటే ఆ పెద్దగా ఏం మూమెంటం లేదు, ఒక 400 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక మూమెంటం జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా చెప్తా చూడండి. సో ముందుగా మీరు మార్కెట్ 15 మినిట్స్ క్యాండిల్ కానీ అబ్జర్వ్ చేస్తే చూసారా, 15 మినిట్స్ క్యాండిల్లో మనం ఏం చెప్పాము ఫ్రెండ్స్, మార్కెట్ అనేది ఒక ఫాలో అవుతుంది. ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక వేరిష్ క్యాండిల్ వచ్చిందంటే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు చెప్పాను. సో ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఎప్పుడైతే ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందో మనకు కొద్ది క్లియర్ ఇండికేషన్ అనమాట, ఓకే మార్కెట్ ఫాలో అవుతుంది, ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే అవకాశం ఉందని అనుకున్నాను. ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. సో మార్కెట్ అయితే హ్యూజ్గా రికవర్ అయింది, నా స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. సో ట్రిగర్ అయిన తర్వాత మార్కెట్ ఏమైంది, ఇక్కడ మార్కెట్ అనేది మళ్ళీ ఒక ఫాలో అయ్యి ఇక్కడ మనకు ఒక బిగ్ రెసిస్టెంట్ జోన్ అనేది ఫామ్ అయిందనమాట. రెసిస్టెంట్ జోన్ ఫామ్ అయ్యి మార్కెట్ అనేది ఒక ఫాల్ అయిందనమాట. మార్కెట్ ఎప్పుడైతే ఇక్కడ ఈ ఫాల్ వచ్చిందో, ఈ ఫాల్లో నాకు క్లారిటీ వచ్చింది ఏంటంటే ఓకే మార్కెట్ అయితే పడుతుంది, ఈ లెవెల్ వరకు పడే ఛాన్స్ ఉందని ఎగ్జాక్ట్గా గెస్ చేశాను. ఇక్కడ వెంటనే ఎంట్రీ తీసుకున్నాను అనమాట. సక్సెస్ఫుల్ అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను. అంటే నాకు ఈరోజు అయితే ఫస్ట్ ట్రేడ్ అయితే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో సెకండ్ ట్రేడ్ నేను ఆ లాస్ని కొంచెం అంటే మొత్తం రికవరీ చేసుకోవాలని కాదు, కొంచెం ఏదైతే లాస్ వచ్చిందో అది కొంచెం పూడుద్దామని కొంచెం ఇచ్చేసాను అనమాట. కానీ ఓవరాల్గా ఈరోజు మార్కెట్లో అయితే నాకు లాస్లోనే నిలబడింది. సో మార్కెట్లో ఈరోజు మన ట్రేడ్ సెటప్ కూడా వర్కౌట్ అవ్వలేదు, ఎందుకంటే బేరిష్ క్యాండిల్ వస్తే మనం పుట్ ఆప్షన్ తీసుకుందాం అని చెప్పాను. కానీ బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత ఏం జరిగింది, మార్కెట్ ఒక స్టాప్ లాస్ అనేది ట్రిగర్ అయింది. సో ఈ విధంగా జరిగింది ఫ్రెండ్స్. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా చెప్తా చూడండి. సో యాక్చువల్లీ నేను ఇంకా మీకు ఎప్పుడైనా సరే మీకు క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, వన్ డే క్యాండిల్ కనుక ఈ మనం ఇప్పుడు ట్రేడ్ సెటప్ పెట్టుకుంటాం కదా, మనం 15 మినిట్స్ క్యాండిల్ వస్తే ఒక బులిష్ క్యాండిల్ అని, లేకపోతే 15 మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వస్తే పుట్ ఆప్షన్ అని. సో ఇవి నేను చెప్తున్నాను కదా, ఇవి మీరు ఏం చేస్తారంటే ఈసారి నుంచి వన్ డే క్యాండిల్ ఏదైతే ఉందో వన్ డే క్యాండిల్ ఈ కిందన ఏదైతే ఈ మధ్యలో ఓపెన్ అయితే మాత్రం మీరు ఎటువంటి ఎంట్రీ తీసుకోవద్దు, ట్రేడ్ సెటప్ కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే నాకు ప్రీవియస్గా చెకప్ చేస్తే నాకు మల్టిపుల్ స్టాప్ లాస్ ట్రిగర్ అనేది ఈ క్యాండిల్స్ మధ్య వస్తుందన్నమాట. ట్రేడ్ సెటప్లో పెట్టుకుంటున్నాను, దానివల్ల వస్తుంది. సో ఈరోజు అయితే నాకు ఒక అద్భుతమైన చిట్కా అయితే తెలిసింది. సో ఈసారి నుంచి నేను ఆ మిస్టేక్ చేయను అనమాట. సో మిస్టేక్స్ అన్నీ మనం రీకరెక్ట్ చేసుకోవాలి, లేదంటే మనకి ఇంకా లాసుల్లో ఇదైపోతాం అనమాట. సో నెక్స్ట్ టైం నుంచి నేనైతే ఇదైతే అవాయిడ్ చేస్తాను. నెక్స్ట్ టైం నుంచి నేను ఏం ట్రేడ్ సెటప్ పెట్టినా సరే మీరు బియాండ్ this point open అయితేనే 15 మినిట్స్ క్యాండిల్ మీరు చూసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. So in this అంటే ఈ క్యాండిల్ మధ్యలో ఏదైనా ఓపెన్ అయితే మాత్రం మీరు ఎటువంటి ఎంట్రీ అనేది తీసుకోవద్దు, రిస్క్ అనమాట. ఓకేనా? సో ఈరోజు నాకు స్టాప్ లాస్ అనేది మల్టిపుల్గా ట్రిగర్ అవుతున్నాయి కదా, అప్పుడు నేను బాగా బ్యాక్ టెస్ట్ చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే అదే అర్థమైంది అనమాట. ఓకేనా? సో రేపు మార్కెట్ ఎలా ఉంటుందంటే వన్ డే క్యాండిల్ చూస్తే మార్కెట్ అయితే ఫాలో అవుతుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఆల్ ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే అవకాశం ఉంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎలా పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ట్రేడ్ సెటప్ ఏం పెట్టుకుంటారంటే 15 మినిట్స్ క్యాండిల్ ఒక వేరే క్యాండిల్ పెట్టుకుంటే మాత్రం మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. ఓకేనా? సో మార్కెట్ అయితే ఫాలో అవుతుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా?